గుడ్ మార్నింగ్ స్వాములు, అందరు ఎట్లున్నారు? మేము మంచిగా ఉన్నాము. ఎంత గ్యాప్ ఇవ్వద్దు అని అనుకున్నా కూడా ఎక్కడనో ఒక దగ్గర వన్ టూ డేస్ గ్యాప్ మళ్ళీ వచ్చిందనమాట. ఇది అలంకరణ day sixth అన్నమాట. మహాశక్తి టెంపుల్లో మీరు ముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మనం అక్కడ గాజులన్నిటినీ చీరలకు గుచ్చి పెట్టినాం చూడండి, అదినికి కంటిన్యూషన్ అన్నమాట. Day six.
సరస్వత్యై నమః, త్రైలోక్యమోహిన్యే నమః, విద్యాదాయ నమః, సర్వాధ్యాయ నమః, సర్వరక్షాకర్త్రే నమః, బ్రహ్మాస్థాపిత రూపాయ నమః, కైవల్య జ్ఞాన గోచరాయ నమః, కరుణాకారుణ్యే నమః, వారుణ్యే నమః, దాత్రే నమః, మైదుక మధుకైటభమర్దిన్యే నమః, అచింత్య లక్షణాయ నమః, గోప్యే నమః, సదా భక్త గణాశైన్యే నమః, పరమేశ్వర్యే నమః, మహావదాయ మహారవాయ నమః, మహాశాంత్యే నమః, సిద్ధలక్ష్యే నమః, సద్యోజాత.
<laughs> ఈరోజు మనం మన గిరీష్ నన్ను సాయిని, ఇద్దరు సాయిలు అనుకోండి, కానీ ఒక సాయితోనే పూజ అయింది. ఇంకొక సాయికి అప్పటిదప్పుడే అనుకొని వచ్చిండు, ఆయన ఏం పూజకు కావాల్సిన సామాన్ తెచ్చుకోలేదు. సో ముచ్చట ఏంటంటే మనం మా మా కాదు మన గోదాం గడ్డ దగ్గరున్న దుర్గా మాత టెంపుల్కి వచ్చినామన్నమాట. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి మంగళవారం రాహుకాలంలో దుర్గామాత కోసం అందరు ఇట్లా ఇప్పుడు మేము ఏదైతే ప్రాసెస్ చేసినామో అట్లా చేసేసి మన నిమ్మకాయలని రసం తీసేసి వాటిని ఉల్టా చేసి దీపాలు పెడతారు అన్నట్టు. ఇది ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి అందరు చేస్తూనే ఉన్నారు. కానీ నాకు తెలిసిందైతే టూ థౌజండ్ ట్వెల్వ్ the Dasara టైంలోనే ఇక్కడ ఇట్లా అని తెలిసింది. ఇది నేను అప్పటి నుంచి, అంటే అప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్ దసరా నుంచి అప్పుడు ఒక మూడు మంగళ ఐదు మంగళవారాలు వరుసగా చేసిన. దాని తర్వాత ఏమని మొక్కుకున్నా అంటే ప్రతిసారి దసరా టైంలో ఏదో ఒక రోజు ఇక్కడికి వచ్చి నైన్ నిమ్మకాయ దీపాలు పెడతా అని మొక్కుకొని ఇంక ప్రతి ఇయర్ ఇది జరుగుతూనే, అంటే ఎవ్రీ ఇయర్ దసరా నవరాత్రులల్లో ఏదో ఒక రోజు నేను అక్కడికి వెళ్ళి ఇట్లా ఈ ప్రాసెస్లో నిమ్మకాయ దీపం పెడతా. కానీ ఏమైంది, two thousand twenty three twenty four మనం జుపుక్ ఎగరగొట్టేసినాము. దానికి నాకు ఏమంటారు, మంచిగా అనిపించక ఈసారి చేసేటప్పుడు నాతో ఇంకొక ఇద్దరిని తీసుకొని వస్తా అని అమ్మవారికి మొక్కుకున్న. ఆ ఇద్దరు వీళ్ళే అయినరనమాట ఆ రోజు. నాకు తెలిసి ఈ గుడిని నాకు పరిచయం చేసింది మా సప్నక్క, ప్రశ్నక్క. అంటే మా పిన్ని, మా చిన్నత్తమ్మ. టూ థౌజండ్ ట్వెల్వ్ మా డాడీకి హెల్త్ మంచిగా లేనప్పుడు స్టార్ట్ చేసిన అసలు అయితే ఈ పూజ. ఈ గుడి అయితే మస్త్ పవర్ఫుల్, అంటే మస్త్ పవర్ఫుల్. ఇంకేం చెప్పాలి గుడి గురించి, తెలిసిన వాళ్ళైతే రెగ్యులర్గా వెళ్ళి దీపాలు పెడుతూనే ఉంటారు. ఈ వీడియో చూసి ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తే ఈ గుడిని చూడ్డానికి, అంటే ఇప్పుడు నవరాత్రులు ఖతం అయిపోయినాయి కాబట్టి మీరు ప్రతి మంగళవారము రాహుకాలం అంటే ఆఫ్టర్ వన్ అట్లా వెళ్ళి ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి. నాకు ఎగ్జాక్ట్ టైమింగ్స్ తెలియదు. అక్కడే అసలు ఇంత గ్యాప్ లేకుండా ఫుల్ రష్ ఉంటుంది. అక్కడ ఇట్లా దీపాలు పెట్టేసుకొని దాని తర్వాత వాళ్ళే అక్కడ అన్నప్రసాదం పెడతారు. అది తినేసి ఇంటికి వెళ్ళే వరకు ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. సో ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత నెక్స్ట్ వీక్ అట్లా వెళ్ళి మీరు ప్లాన్ చేసుకోండి, ఇట్లా పూజకి ఏం కావాలి అవన్నీ కనుక్కొని. అంటే temple three sixty five days ఓపెనే ఉంటుంది, కానీ ప్రతి మంగళవారం మాత్రమే ఈ పూజ అంటే ఇట్లా దీపాలు పెట్టడం జరుగుతుంది అక్కడ టెంపుల్లో. ఇక ఈ పిల్లల విషయంకి వస్తే అయితే ఎంత బుద్ధిమంతులో చెప్పినట్టు వింటారు. ఈ నవరాత్రులు వినాయకుడి నవరాత్రులు. ఇది నాకెట్లయితే మా పిన్ని మా అత్తమ్మ నాకు చూపించిండ్రో నేను కూడా ఇట్లా ఈ పిల్లలకి చూపించిన. ఇది ప్రతి దసరా అంటే నవరాత్రులల్లో వీళ్ళు కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ.
స్కూల్లో గిట్లా చదువుకుంటే మంచిగా ఉండు ఇద్దరు కలిసి. పిల్లలు హాయ్ చెప్పండి, హాయ్ భవానీలు అనాలి.
హాయ్ హాయ్ భవానీలు.
నడురి. ఉత్తగా డ్రా చేస్తాను.
అప్పటికి అంతగానే ఒక స్టిక్కర్ కొనుక్కొచ్చి స్టిక్కర్ కొనడానికి ఇలా గడైతే అయిపోతుంది అక్క. నీళ్ళని స్టిక్కర్ వేసి జర చూడించి
ఇంగో.
స్వామి ఒక్క నిమిషం లైన్లో ఉండు.
వింటున్నావా?
ఉమ్,
బ్లూ. వింటున్నావా అక్క?
ఉమ్,
మంచిగా గిడు. నేమంటే పన్నా ఒక స్టిక్కర్ ఎంత ఫోర్ బై ఫోర్ ఒక స్టిక్కర్ కొనుక్కొచ్చి ఆ పూర్వ మందం తీసుకొని చక్కగా దానికి ఇట్లా స్టిక్కర్ కంటిపెట్టి కడిగారు కదా,
బియ్యం పాయసం స్వామి ఈ పిఓ ఫొటోస్ మీద ఫోకస్ చేయవా కొంచెం? అవి పంపిస్తే నీకు క్లియర్ చేస్తా.
ఉమ్, ఉమ్.
అది ఇది కదా.
పంపించేసి ఫ్రీ ఉండే అవన్నీ ప్రొఫైల్ ఫోటో. మొన్న ఇరవై మూడో తారీఖు అవి నేను నీకు ఆ రోజు లొకేషన్ కూడా పంపించిన. ఏది మన కాశీంపేట అని.
మా గిరీష్.
కొంచెం పెద్ద అయితే బావ మా కలర్ పడేది ఇట్లా ఒక పిశాచుల కలర్.
ఆ?
పిశాచులు ఉన్నారు. కొంచెం బ్లేడ్ కొంచెం ఎక్కువ వేస్తే అయిపోయా. ఒక ఏమంటావా?
ఆ?
ఇంకా చేయి చెప్పు.
దాంతో కంటే దీంతో.
నేనంటే చీర కాదు, గది కాదు. ఇటు ఇటే నేను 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 ఒకటి ఇట్లా కడి నువ్వు
అంటే ఎన్ని ఎన్ని వస్తాయి? ఆరు వందల యాభైకి ఆరా?
ఇక ఇక్కడ day sixth అయితే అలంకరణ అయిపోయింది కదా, డే సెవెన్ కోసం రెడీ చేస్తున్నాం. ఇవాళ ఎందుకు శక్తి టెంపుల్ని చూపించట్లేదు అని అంటే అక్కడ మనం చేయడానికి ఏం లేదు, అయ్యగారులే డెకరేట్ చేసుకుంటారు అని అంటే మా మంటపం దగ్గర పుర్రెల మాల కోసం అని ఇట్లా మేము పడుతున్నాం అన్నట్టు పాటలు. పుర్రె <laughs> పుర్రె షేప్ రావాలి అంటే నాకు ఏలియన్ షేప్ వచ్చింది అది.
మస్తు మస్తు కొట్టిరు కదా సౌండ్ బేస్ మస్తు కొట్టిరు కదా.
సరే మా మంటపం దగ్గర పని అయిపోయింది కదా, ఒకసారి శక్తి టెంపుల్ని అయితే చూసేసి వద్దాము ఏంది పరిస్థితి అని వెళ్తే అక్కడ ఉన్న రష్కి కనీసం గేట్ లోపల ఎంటర్ కాలేదు. మేము ఎంటర్ కాలేదు కాదు, వాళ్ళే రష్ ఎక్కువైపోయింది, లోపల ఒత్తిడి ఎక్కువైతుందని గేట్లు మూసేసిండ్రు. సో మనం జస్ట్ ఇట్లా రోడ్ పైన అటు ఇటు తిరిగేసి ఇంటికి వెళ్ళిపోయినాం. ఈ రోజుకి ఇంతే వీడియో. ఇంకా ఈ మిగిలిన వీడియోలన్నీ తొందర తొందర పెట్టేస్తా. బిఫోర్ this weekend మనం ఈ సిరీస్ కంప్లీట్ చేయబోతున్నాం, చేస్తాం, చేద్దాం, చేస్తా. అంతే సంగతులు. Bye bye friends. కాదు కాదు, బాయ్ బాయ్ స్వాములు. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో.